బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ కోలుకుంటున్నారు. హిప్ రీప్లేస్మెంట్ శస్త్రచికిత్స అనంతరం డిశ్చార్జ్ అయిన విషయం తెలిసిందే. సర్జరీ తర్వాత ముందుగా హైదరాబాద్ నందినగర్లోని ఆయన ఇంటికి వెళ్లారు. అక్కడి నుంచి ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు చేరుకున్నారు. ఫామ్ హౌస్లో వైద్యుల పర్యవేక్షణలో కేసీఆర్ చికిత్స తీసుకుంటున్నారు. కేసీఆర్ ఆరోగ్య పరిస్థితిని వైద్యులు, సహాయకులు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం కేసీఆర్ ఊతకర్ర సహాయంతో నడుస్తున్నారు. అయితే సర్జరీ నాటి నుంచి ఆయన ఆరోగ్య పరిస్థితిపైన బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఆరా తీస్తూనే ఉన్నారు. ప్రస్తుతం ఫామ్ హౌస్లో కేసీఆర్ నడుస్తున్న వీడియోను సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ఎంపీ సంతోష్ కుమార్ పోస్ట్ చేశారు. మరింత దృఢ సంకల్పంతో కేసీఆర్ త్వరలోనే ప్రజల ముందుకు వస్తారని ఎంపీ సంతోష్ కుమార్ పోస్ట్ చేశారు. కాగా కేసీఆర్కు శస్త్రచికిత్స నాటి నుంచి మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు పార్టీ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో నియోజకవర్గాల వారీగా సమీక్షా సమావేశాలు జరుపుతున్నారు. నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు. అయితే పార్లమెంట్ ఎన్నికల నాటికి కేసీఆర్ పూర్తిగా కోలుకొని ప్రజాక్షేత్రంలోకి రానున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం అక్కడి నుంచే పార్టీ కార్యకలాపాల్ని పర్యవేక్షిస్తున్నారు కేసీఆర్.